గతంలో మా చిన్నతనంలో కూడా ఇట్లా ముగ్గులు వేసేటప్పుడు ఇప్పుడు మేము గుర్తు చేసుకో, అరే ఇప్పుడు ఇది ఎట్లా వచ్చిందంటే వెనకట మనోళ్ళు ఇట్లా ముగ్గులు వేసేది కుండల మీద, పెళ్లి కుండల మీద, ఇవన్నిటి మీద ఇట్లాంటివి వచ్చేది మాకు. సో అది మర్చిపోకుండా దాన్ని ఇప్పుడు ఇక్కడ కూడా సమ్మక్క గోత్రం, సారలమ్మ గోత్రం, పగిడిద్దరాజు గోత్రం, గోవిందరాజు గోత్రం, మేము పూజించే జంతువులు, మా బొట్లు, మేము ఎన్ని గోత్రం అయితే అన్ని గీతలు గీసి ముగ్గులేస్తాం పెళ్ళిళ్ళకు, పేరంటాలకు. సో అవన్నీ కూడా అక్కడ అద్భుతంగా చెక్కించబడ్డాయి. చాలా అందుకు కొద్దిగా డిలే అయింది కానీ ఎక్కడా కూడా మరి మన సీనన్న గారి పనితనంలో కానీ వారిచ్చిన గైడ్ లైన్స్లో కానీ ఎక్కడా కూడా డిలే లేదు. కాబట్టి తొందరగానే మిగతా అన్ని కూడా కంప్లీట్ చేసుకుంటామని తెలియజేస్తూ, మరి మాకు సహకరిస్తున్నటువంటి మా ఎండోమెంట్ మినిస్టర్ గారు సురేఖ గారు, అదేవిధంగా tribal welfare minister Adluri Laxman గారికి ప్రత్యేక ధన్యవాదాలు.